ధనిష్ట నక్షత్ర జాతకాన్ని పరిశీలించినప్పుడు వృధా ఖర్చులు పెరిగే అవకాశం కనబడుతూ ఉంది వీరికి. తర్వాత ముఖ్యంగా వీరు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. తర్వాత వీరికి యొక్క విశ్వావసునామ సంవత్సరం ఇంకా వైభవంగా ఉండడానికి వీరికి చిన్న ఉపాయాలు చెప్తూ ఉన్నాం. రుద్రహోమాన్ని చేయించుకోండి, లింగార్చన చేయండి, తర్వాత విశ్వనాథుని యొక్క అష్టకం తప్పకుండా చేసుకోండి, అన్న సంతర్పణ అనేది చేయండి. అంటే ఎక్కడైతే అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుందో అక్కడ మీ వంతు సహకారాన్ని కూడా అందించండి. తప్పకుండా మీకు ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా వైభవంగా ఉంటూ ఉంటుంది. యా దేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః. విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలతో ప్రేక్షకులకందరికీ కూడా పన్నెండు రాశులలో ఉన్నటువంటి నక్షత్రాల వారీగా మనం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుంటూ ఉన్నాం. మరి కుంభరాశిని తీసుకున్నప్పుడు కుంభరాశిలో ముఖ్యంగా ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే మనకు కుంభరాశి. అయితే ఈ కుంభరాశిలో ముఖ్యంగా ఈ సంవత్సరం గమనించినప్పుడు కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండుగా కనబడుతూ ఉంది. తర్వాత వీరికి కందాయ ఫలాలు ఐదు ఒకటి మూడుగా కనబడుతూ ఉన్నాయి. అయితే వీరికి ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని గమనించినప్పుడు గురుగ్రహం అనేది ముఖ్యంగా వీరికి మే పదిహేను నుండి చాలా వైభవంగా ఉంటూ ఉంటాడు. గురువు యొక్క అనుగ్రహంతో చక్కని ఉద్యోగాలు పొందడం, తర్వాత ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటారు వీళ్ళు. ప్రారంభంలో ఇబ్బందులున్నా తర్వాత విజయాలు పొందుతూ ఉంటారు. ముఖ్యంగా విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు. తర్వాత బకాయి పనులు ఏవైతే ఉన్నాయో, గత కొద్ది కాలం నుండి మీరు చేయనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయిపోతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా మరి ధనిష్ట నక్షత్రంతో ఉన్నటువంటి మీకు ఈ సంవత్సరం కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు గురుగ్రహాన్ని చూసినప్పుడు చతుర్థ, పంచమ, షష్టమ స్థానాలలో కనబడుతూ ఉన్నాడు. మరి శనిగ్రహం ద్వితీయ స్థానంలో కనబడుతూ ఉన్నాడు. రాహుగ్రహం జన్మంలో ఉన్నాడు. కేతుగ్రహం సప్తమంలో ఉన్నాడు. కాబట్టి నవగ్రహాల యొక్క స్థితి ఒక గురుగ్రహం తప్ప మిగతా గ్రహాల యొక్క స్థితి అననుకూలంగా ఉంది. కాబట్టి మీరు ముఖ్యంగా మన్యుసూక్త పారాయణంతో పాటు మన్యుసూక్త అభిషేకం చేసుకోవాలి. తర్వాత ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయడం, ఎర్రని వస్తువులను సమర్పించడం, ఆంజనేయ స్వామి దండకాన్ని ప్రతిరోజు మీరు పఠించాలి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం అని చెప్పేసి ఆ ఆంజనేయ స్వామిని ప్రతిరోజు కూడా స్తుతించండి. మీకు ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా వైభవంగా ఉంటూ ఉంటుంది. తదుపరి కుంభరాశిలో శతభిష నక్షత్రం. శతభిష నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం రెండు ఆదాయం, ఖర్చు ఐదు, రాజపూజ్యం నాలుగు, అవమానం రెండు, కందాయ ఫలాలు వీరికి కొంత అననుకూలంగా ఉన్నాయి. కాబట్టి వీరు ఎక్కువ శ్రమ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. గత రెండు మూడు సంవత్సరాల నుండి ఆరోగ్య విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, మీరు అనుకున్నటువంటి పనులల్లో కానివ్వండి కొంత వెనుకబడి ఉన్నారు మీరు. అయితే వీరికి రుణపరమైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా తీసుకున్నటువంటి లోన్స్ చెల్లించడంలో బ్యాంకు పరంగా కావచ్చు, పర్సనల్స్ లోన్స్ కావచ్చు, ఇటువంటి చెల్లించడంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ ఇతరుల యొక్క సహకారంతో అభివృద్ధి పొందే అవకాశం ఉంది ఈ సంవత్సరం. వృత్తి వ్యాపారాల్లో గత కొంతకాలంగా మీరు అనుకున్నటువంటి జాబ్స్ రాక, అనుకున్నటువంటి గోల్ రీచ్ కాక ఉన్నారు. కానీ ఈ సంవత్సరం మీకు అటువంటి అవకాశం ఉంది. దూర ప్రయాణాలతో లాభాలనేవి జరిగే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క శతభిష నక్షత్ర జాతకులకు ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్త వహించాలి. ఆహార విషయంలో, ఆరోగ్య విషయంలో, మాట పట్టింపులలో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే గ్రహస్థితి ఒక గురుగ్రహం తప్ప వేరే గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనము ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జీవించడం నేర్చుకోవాలి. తర్వాత ముఖ్యంగా వీరు వృద్ధులకు, గోవులకు సేవ చేయడం, మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం, తర్వాత వారంలో ఏదైనా ఒక రోజు మౌన వ్రతాన్ని స్వీకరించడం చాలా శ్రేయస్కరంగా వీరికి చెప్పబడుతూ ఉంది.
తర్వాత కుంభరాశిలో ఉన్నటువంటి మరొక నక్షత్రం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. మరి వీరికి ఆదాయాన్ని చూస్తే పదకొండు, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు, కందాయ ఫలాలు మూడు సున్నా రెండు కనబడుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ ఈ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. ఉద్యోగంలో శ్రమతో కూడుకున్నటువంటి పనులు ఉన్నా కూడా మీరు చేయగలుగుతూ ఉంటారు. తర్వాత అధికారులతో కొంత భయం ఉంటూ ఉంటుంది. తర్వాత మీకు అనుకోనటువంటి రోగ భయాలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క మంచితనంతో మీ కుటుంబంలో మీరు గుర్తించబడుతూ ఉంటారు బంధుజనులలో. తర్వాత మీ కష్టానికి తగినటువంటి ఫలితం కూడా కలుగుతూ ఉంటుంది. అయితే వీరికి ఇంకా కొంత ఉపాయం ఏమిటంటే వీరు వారాహి మాత యొక్క హవనం, వారాహి మాత యొక్క కవచం చదువుకోవడం, తర్వాత రోగులకు సేవ చేయడం, ఫలపుష్ప దానం అనేది దేవాలయాల్లో చేయడం అనేది వీళ్లకు శ్రేయస్కరంగా చెప్పవచ్చు. అయితే ఆరోగ్య విషయాలలో మాత్రం కొంత జాగ్రత్త తీసుకోండి. అందరినీ నమ్మడము, అన్ని విషయాలు చెప్పడం మాత్రం ముఖ్యంగా ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం చెప్పదగినటువంటి సూచన. మరి కేతుగ్రహం చేస్తూ ఉంటాడు ఈ నక్షత్ర జాతకులకు. కాబట్టి మరి వీరికి ఈ సంవత్సరం ఇంకా భవిష్యత్తు ఇంకా బాగా ఉండాలన్నప్పుడు వీరికి చెప్పే ఉపాయం ఏమిటంటే శని కవచ పారాయణం చేయండి, శని శాంతి చేయించుకోండి, తిలలతో కూడుకున్నటువంటి హోమం శని హోమం చేయించండి. తర్వాత నవగ్రహ స్తోత్ర పారాయణం, వీలైతే పురాణోక్త శ్లోకాలను ప్రతిరోజు చదువుకునే ప్రయత్నం చేయండి, మీకు చాలా వైభవంగా ఉంటుంది. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం మీనరాశిలో. మరి ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కూడా గురువు తృతీయ చతుర్థ పంచమ స్థానాల్లో, శని జన్మములో, తర్వాత రాహువు వ్యయంలో, కేతువు షష్టమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి మరి ఇక్కడ గ్రహస్థితిని చూసినప్పుడు వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఐదు, కందాయ ఫలాలు మాత్రం వీరికి ఆరు ఒకటి నాలుగుగా ఉన్నాయి. పన్నెండు మాసాలు కొంతవరకు బాగానే ఉంది. అయితే వీరికి స్థాన మార్పులు, స్థాన చలనం అనేది కనబడుతూ ఉంది.
ఆకస్మికమైనటువంటి ధన నష్టం అంటే వ్యాపారాల్లో కావచ్చు, రైతులకు వ్యవసాయ నష్టం కావచ్చు, తర్వాత యువతి యువకులకు పెట్టుబడులలో నష్టం వచ్చే అవకాశం కావచ్చు. ఇది ఉత్తరాభాద్ర నక్షత్ర వాళ్ళకు జరుగుతూ ఉన్నాయి. వస్తు వాహన కొనుగోలులో కూడా వీరికి కొంత నష్టం కనబడుతూ ఉంది. బంధుమిత్రులు మాత్రం కలిసి కట్టుగా ఉంటారు. తర్వాత వృధా ప్రయాణాలు చేయకండి సాధ్యమైనంత వరకు. తర్వాత వీరికి ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు కూడా కొంత ఆరోగ్య పరిస్థితి మరి బాగా ఉండదు. ఎందుకంటే వీళ్ళకు కూడా చర్మ వ్యాధులు కానీ, తర్వాత శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉన్నాయి. మరి వీరు నవగ్రహ హోమం, తర్వాత ముఖ్యంగా వీరు వీలైనంత వరకు దేవాలయాలలో ఏదైనా ఉత్సవం జరిగినప్పుడు పాలు పెరుగును దానంగా చేస్తే వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. తర్వాత ఇక మీనరాశిలో రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్ర జాతకులకు ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఐదు, కందాయ ఫలాలు ఒకటి రెండు ఒకటి కనబడుతూ ఉంది. మీనరాశిలో రేవతి నక్షత్ర జాతకులకు కొంత బాగానే ఉంది. షడ్గ్రహ కూటమి అయినా కూడా జన్మములో శని వచ్చినా కూడా వీరికి కొంత ఆకస్మికమైనటువంటి శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా విందు వినోదాలు, యాత్రలకు వెళ్తూ ఉంటారు. ఒకటి మాత్రం ఏమిటంటే స్థానచలనం, ఉద్యోగస్తులకు స్థానచలనం అయ్యే అవకాశం ఉంది. గౌరవ మర్యాదలు కొంత పెరుగుతూ ఉంటాయి. తర్వాత కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. మరి మీనరాశిలో ఉన్నటువంటి రేవతి నక్షత్ర జాతకులకు మాత్రం కొంత ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నట్టుంది. కాబట్టి మరి వీరికి ఇంకా వైభవంగా ఉండడానికి అష్టమి రోజున చండీ హోమం చేయించుకోవాలి. తర్వాత వీరు కార్తికేయ స్తోత్రాన్ని, కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు పఠిస్తే, తర్వాత మూగజీవులకు ఆహారం పెట్టండి, పశువులకు పక్షులకు ఆహారాన్ని పెడితే తప్పకుండా వాటి ద్వారా కూడా ఇంకా వైభవంగా ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరం మీకు అనుకూలంగా ఉండడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా చాలా మంది మీనరాశి జాతకులకు షష్టగ్రహ కూటమి వల్ల ఎన్నో రకాల బాధలు వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. కానీ షష్టగ్రహ కూటమి అనేది మామూలుగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతూ ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో అష్టగ్రహ కూటమి వచ్చింది. అప్పుడు మన భారతదేశానికి చైనానికి యుద్ధం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకు మహమ్మారైనటువంటి కోవిడ్ వచ్చింది డిసెంబర్లో. అప్పుడు కూడా జన నష్టం జరిగింది. అయితే మీనరాశి జాతకులు చాలా భయపెట్టే విధంగా కొన్ని యూట్యూబ్లలో వస్తూ ఉన్నాయి. కానీ మీనరాశి జాతకులకు అంత భయం లేదు. భగవంతుని యొక్క ఆరాధన చేయండి. ముఖ్యంగా మరి మీనరాశి అంటే జలచరాలు కాబట్టి జలచరాలకు సంబంధించినటువంటి ముఖ్యంగా ఏవైతే జలచరాలకు సంబంధించినటువంటి పదార్థాలు తినడం తాగడం చేస్తూ ఉంటారో జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత కొన్ని దేశాలకు మాత్రం ఉపద్రవాలు ఉంటూ ఉంటాయి. మన భారతదేశం కర్మభూమి పుణ్యభూమి కాబట్టి మన భారతదేశంలో అటువంటి ఏవి కూడా లేదు, భయపడవలసినటువంటి అవసరం లేదు. అయితే ఇరవై తొమ్మిదవ తేదీ ఈ యొక్క షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ఆ రోజు భగవంతుని యొక్క ఆరాధన చేయండి, లయకారుడైనటువంటి శివుని యొక్క ఆరాధన చేయండి. ఈ సంవత్సరం అంతా బాగా ఉంటుంది. ఓం స్వస్తి.